నమస్తే, welcome to Filmibeat Telugu. నేను Babita. The great legendary actor Jamuna గారి కూతురు స్రవంతి జూలూరి మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాము. హలో మ్యామ్, ఎలా ఉన్నారు?
హలో అండి, నమస్కారం. Very happy.
చాలా రోజుల తర్వాత మళ్ళీ కనిపించారు. సో ఎలా ఉంది, ఏం చేస్తున్నారు? అంటే if I'm not wrong, you are an artist. So ఎలా నడుస్తుంది వర్క్ అంతా?
వెరీ గుడ్ అండి. Of late I been on a very deep spiritual journey. ఎందుకంటే నేను అందరికీ తెలుసు, నా ఆర్ట్ ఏమవుతే ఉందో it's based on spirituality. My ideologies are based on women empowerment. So I had to dig down deep, search into my own self. Only then I can paint. ఇంకా అద్భుతంగా పెయింట్ చేయొచ్చని నాకు అనిపిస్తుంది.
You are an a beautiful artist. మీ ఆర్ట్స్లో చాలా డెప్త్ మీనింగ్ కనిపిస్తూ ఉంటుంది. And the way you looks నిజంగా ఎంత డివైన్ థింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడున్న జనరేషన్లో we're missing that. So if you want to tell something to our, I mean, future generations, so what you want to tell?
So ఏంటంటే ఈ కాలము it's become like a rat race అండి. We're all chasing something. It's like a illusion that we're chasing. మాయా అని అంటారు కదండి. So nobody is pausing and self reflecting. ఆ సెల్ఫ్ రిఫ్లెక్షన్ ఎప్పుడైతే లేదో మనం అంతా ఎంప్టీ. ఆ ఎంప్టీనెస్ని మళ్ళీ ఫిల్ చేయడానికి ఏదో ఒక ఎక్స్టర్నల్ డిస్ట్రాక్షన్ ఎత్తుక్కుంటున్నాము. సో I paint emotions అండి. ప్రతి నవరసాల్ని పెయింట్ చేస్తాను. ఆ అమ్మవారి కరుణ కటాక్షంని, ఆ శివయ్య నాట్యంని, అవన్నీ పెయింట్ చేస్తాను. All those emotions are within us, కానీ we're not yet ready to discover it. So ఈ కాలం యువతలకి ఒకటే message: pause for some time, self reflect. That is what is important.
That's a very great message. అయితే అపార్ట్ ఫ్రమ్ this, Jamuna గారు the very great legendary actor. So తన గైడెన్స్లో మీరు మీకంటూ ఒక ఓన్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకున్నారు. అండ్ అమ్మగారితో చిన్నప్పటి నుంచి you have been travel so much, చాలామంది యాక్టర్స్ని యాక్ట్రెసెస్ని కలిసి ఉన్నారు. So who is your favourite aunt, uncle అని పిలుస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి హ్యాపీగా ఉన్న మూమెంట్స్ ఏవైనా షేర్ చేసుకోవాలంటే ఏం చేసుకోవాలి?
డెఫినెట్లీ మనం ఇవాళ ఇక్కడ ఉన్నాం కాబట్టి కృష్ణవేణి అమ్మగారి గురించి ఒక చిన్న మాట చెప్పాలి. అఫ్ కోర్స్ తన అమ్మగారి కన్నా ఇంకా షీస్ మచ్ బిగర్. అండ్ అంటే ఇలాంటి యాక్ట్రెసెస్ కానివ్వండి, యాక్టర్లను కానీ మళ్ళీ ఎప్పుడూ చూడలేము. కానీ I really hope వచ్చే తరంలో కూడా ఇలాంటి వాళ్ళు మళ్ళా వస్తారని నాకు చాలా ఆశ. నేను old school person, old soul. నేను పాతకాల సినిమాలు చాలా ఎంజాయ్ చేస్తాను compared to what's happening now, because it's too commercial and I'm really looking for some deeper meaning in movies also. So Krishnaveni అమ్మగారు సినిమా కీలుబొమ్మ నా చిన్నప్పుడు అమ్మ చూపించారు. సో ఆ రోజులకి it was such an advanced cinema. అంటే నేను కూడా అసలు అనుకునేదాన్ని, గుర్రం ఏంటి, ఎగరడం ఏంటి ఆ రోజుల్లో, how is it possible? నేను చాలా చిన్న పాపని.
గోల చేశాను అమ్మతో, అమ్మ గుర్రం కావాలి, కీలు గుర్రం కావాలి అని. సో నాకు ఎప్పుడూ మర్చిపోని సంఘటన ఏంటంటే, రాజస్థాన్ నుంచి ఒక కార్డు గుర్రం చక్కగా అలంకారం చేసి డెకరేటివ్ గుర్రం నా కోసం తెప్పించారు. ఆ గుర్రం కదలట్లేదు. నేనేమో అప్పుడు కీలుగుర్రం చూశాను, చిన్నపిల్లని గోల చేశాను. అప్పుడు దాన్ని తాడులతో కట్టి మా ఇంట్లో ఒక తోటమాలి ఉండేవారు, వాళ్ళతో లాగిపిచ్చేవారు. ఆ గుర్రం మీద కూర్చొని ఇలా పోయి ఇలా వచ్చేదాన్ని. So that is such a memorable moment that I can never forget. కానీ I really hope we get to see actors like Krishnamma again, actors like Savitri Amma, actors like my own mother, ANR uncle లాంటి వారు, NTR Uncle లాంటి వారు మళ్ళా రావాలి, at least in the future generations, so that the future generations learn about real cinema అని కోరిక నాది.
అవును. ఇప్పుడు మీరు మీ మాటల్లో సావిత్రమ్మ గారి గురించి, ఎన్టీఆర్ సార్ గురించి, ఏఎన్ఆర్ సార్ గురించి మాట్లాడారు కాబట్టి జమునమ్మ గారు షూటింగ్ కంప్లీట్ అయిపోయి ఇంటికి వచ్చినప్పుడు మీకు చిన్నప్పుడు ఉన్న స్వీట్ మెమరీస్ ఏవైనా, అమ్మగారు షూటింగ్ నుంచి రాగానే ఈరోజు ఇట్లా జరిగింది, అట్లా జరిగింది, ఏఎన్ఆర్ గారితో, ఎన్టీఆర్ గారితో, సావిత్రమ్మ గారితో తను షేర్ చేసుకున్న బాండ్ని మీతో ఏవైనా పంచుకునేవారా? ఒకవేళ పంచుకుంటే మా కోసం.
అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే అండి, అమ్మగారు ఎంత బిజీ ఉన్నా కూడా సినిమా రంగంలో కానివ్వండి, ఒక సోషల్ వర్కర్ కానివ్వండి, పొలిటిక్స్లో కానివ్వండి, ఉదయమే 4 గంటలకి నిద్ర లేపి 2 మొట్టికాయలు వేసి హిందీ తెలుగు చదివిపించేవారు. Because they said, she used to always say, భాష మీద కొంచెం పట్టుదల ఉండాలి.
పట్టు ఉండాలి.
ఎందుకంటే నా జనరేషన్ నుంచి ఎస్పెషలీ this generation ఆ పట్టుదల అన్నది పూర్తిగా వెళ్ళిపోతుంది. వెరీ, ఎందుకంటే ఎంత బిజీ ఉన్నా she was first a mother, she valued family, and I'm happy she put that inside me also.
అయితే అమ్మగారు చాలా మంది హీరోస్తో, హీరోయిన్స్తో అండ్ మల్టీ స్టారర్స్ ఆ టైంలో కూడా సినిమాలు చేశారు. సో మీరు అమ్మగారిని ఏ హీరోతో పేరప్ చేస్తే చాలా హ్యాపీగా అనిపించేది? ఆన్ స్క్రీన్ ఏ పేరు బాగా అనిపించేది?
చాలా డిఫికల్ట్ క్వశ్చన్ ఇది. పౌరాణికల్ అంటే NTR Uncle, సోషల్ మూవీస్ అంటే ANR uncle.
Thank you, thank you so much for your time.